హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా ఈ 8th class social subject already ఒక లెసన్ అయిపోయింది. జాగ్రఫీలో ఇది రెండవ లెసను. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఇంట్రడక్షన్లు మానేసి లెసన్లోకి వెళ్దాము. సరే, రెండవ లెసన్ ఏంటంటే భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్య ప్రాణులు. ఈ లెసన్ గురించి ఒకసారి చూద్దాం. టాంజానియా, ఆఫ్రికాలోని టాంజానియా అన్న దేశం ఎక్కడ ఉందంటే ఆఫ్రికా ఖండంలో ఉంది, ఫస్ట్ పాయింట్. ఇంకా నెక్స్ట్ న్యూజిలాండ్లోని గొర్రెల పెంపకానికి అనువుగా ఉండే ప్రదేశం. న్యూజిలాండ్ అనే ప్రాంతం ఏంటంటే గొర్రెల పెంపకానికి అనువుగా ఉంటుంది ఈ ప్రదేశం. అంటే గొర్రెల పెంపకానికి అనువుగా ఉన్న ప్రదేశం ఏంటి అంటే న్యూజిలాండ్. ఓకేనా, ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మీకు తెలుసా అంటే ఖచ్చితంగా నేర్చుకోవాలి. ప్రపంచంలోని 90% మంది జనాభా, మన భూమి అనుకోండి, ప్రపంచంలో 90% మంది జనాభా కేవలం 30% భూభాగంలోనే నివసిస్తున్నారు. అంటే 90% మంది జనాభా కేవలం 30% భూభాగంలో నివసిస్తున్నారు. చాలా ఇంపార్టెంట్. 90% మంది జనాభా 30% భూమి మీదనే జీవిస్తున్నారు. ఇంకా 70% భూమి చాలా వరకు ఖాళీగానే ఉంది. ఓకేనా, అర్థమైంది కదా. భూమి, దీన్నే మనము భూమి, నేల, దీన్ని నేల అంటారు. ఉదాహరణ ఒక మాటలో చెప్పాలంటే ల్యాండ్ అంటాం చూసినారా, ఆ ల్యాండ్ గురించి చెప్తున్నాడు ఇక్కడ. భూమి అంటే నేల అంటే ఏదో అనుకోకండి, ల్యాండ్ గురించి మాట్లాడుతున్నాడు. ఈ నేల అన్నది భూమి ఉపరితలపై మొత్తం వైశాల్యంలో 30% మాత్రమే ఉంది. మనం పంటలు పండించుకోవడానికి కానీ మనం నివసిస్తున్న ఈ నేల భూమి యొక్క ఉపరితలం మొత్తం మీద ఎంత పర్సెంట్ ఉంది? కేవలం 30% మాత్రమే ఉంది. నెక్స్ట్ పైకి జరుపుతున్నా, ఇక్కడ అంతా నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ చూడండి, ఒక పాయింట్ మెన్షన్ చేసి ప్రభుత్వ భూములను మనం ఉమ్మడి వనరులు అని అంటాం. ప్రభుత్వ భూములను మనం ఏమంటాము? ఉమ్మడి వనరులు అంటాం. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం లేదు నేర్చుకోవడానికి. శిలా శైథల్యం, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, దాని తర్వాత ఈ పక్క ఉన్నది కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. శిలా శైథల్యం అంటే ఏంటంటే వాతావరణంలోని మార్పుల వలన జంతువులు, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ఈ ప్రక్రియనే శిలాశైథల్యం అంటారు. ఆల్రెడీ ఎప్పుడో భూమి పుట్టినప్పటి నుంచి రాళ్ళు ఉంటాయి. ఈ రాళ్ళు ఏమంటాయంటే వాతావరణ పరిస్థితులు బట్టి ఎండకు, వానకు, గాలికి ఈ రాయి పగిలిపోయి పగిలిపోయి చిన్న చిన్న పెలుసులు మాదిరి మారిపోయి మారిపోయి చివరకు ఒక మట్టి మాదిరి తయారవుతుంటుంది. ఇలా మట్టిగా తయారు కావడాన్ని ఏమంటారు? శిలాశైథల్యం అంటారు. దీనికి కారణం ఎన్నో ఉండొచ్చు. వాతావరణంలో మార్పులు కావచ్చు, జంతువులు, మొక్కలు, మనం చేసే పనుల వల్ల, ఏదో ఒక కారణం వల్ల ఈ రాళ్ళు పెలుసుబారిపోయి ఒక మట్టిగా తయారు కావడాన్ని ఏమంటారంటే శిలాశైథల్యం అంటారు. నెక్స్ట్ భూ వనరులను సంరక్షించుకునే పద్ధతుల గురించి చెప్తున్నాడు. ఒక పాయింట్ ఇక్కడ ఉంది. పురుగు మందుల వాడకాన్ని నియంత్రించుట, పశువులను అతిగా మేపడాన్ని తగ్గించడము మొదలగు చర్యలు చేపట్టి భూ వనరులను సంరక్షించుకోవచ్చు. ఇక్కడ ఎందుకంటే మనకు టెక్స్ట్ బుక్ ప్రామాణికం కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉన్నట్టు మాత్రమే మనం పక్కాగా నేర్చుకుంటూ ముందడుగు వేయాలి. ఇక్కడ ఒక పాయింట్ చెప్తున్నాడు ఏంటంటే భూ వనరులను ఏ విధంగా సంరక్షించుకోవచ్చు అని ఎగ్జామ్లో అడిగాడు అనుకోండి. ఏ విధంగా? పురుగు మందుల వాడకాన్ని నియంత్రించడం, దాని తర్వాత పశువుల్ని అతిగా మేపడాన్ని తగ్గించడం. ఈ రెండు కార్యక్రమాల ద్వారా మనం భూ వనరులను సంరక్షించుకోవచ్చు అంటున్నాడు. ఓకేనా? నెక్స్ట్ నేలలు, వీటిని ఏమంటారంటే మృత్తికలు అంటారు. సరే, నేలలు అంటే ఏంటి? ఉదాహరణకు మనకు భూమి యొక్క పై పొర ఉంటుంది చూసినారా, అంటే పంటలు పండడానికి అనుకూలంగా ఉండే పై పైన పొరను ఏమంటారంటే మృత్తికలు అంటారు సింపుల్గా అనుకోండి. భూమి ఉపరితలపై కప్పబడి ఉన్న సన్నటి పొరను నేల అంటారు. అంటే భూమి అనుకోండి, భూమి అంటే లోపలికి చాలా లోతులో ఉంటుంది, భూమి అంటేనే పెద్దది ఇంకా, కానీ పైన ఒక సన్నని పొర మాదిరి పంటలు పండడానికి అనుకూలంగా ఉంటుంది చూసినారు, దానిని నేల అంటారు, దాన్ని మృత్తికలు అని అంటారు. నేలలో సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు రూపాంతర శిలల వలన ఏర్పడ్డాయి. ఈ పైన మన పంట పండడానికి అనుకూలంగా ఉన్న ఈ నేల ఎలా ఏర్పడిందట? సేంద్రియ పదార్థాలు. సేంద్రియ పదార్థాలు అంటే ఎన్నో తరాల నుండి ఈ మొక్కల యొక్క అవశేషాలు, జంతువుల యొక్క అవశేషాలు ఏటేటో కారణాల వల్ల ఏమైందంటే అవన్నీ నిక్షిప్తమై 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 కుళ్ళిపోయి భూమిలో కలిసి, కుళ్ళిపోయి భూమిలో కలిసి ఇలా కావడం వల్ల ఈ సేంద్రియ పదార్థాలు అలాగే ఖనిజాలు రూపాంతర శిల. రూపాంతర శిల అంటే ఒక కొండ పెలుసుబారిపోయి మట్టిగా తయారు, వీటి వల్ల మనకు ఈ నేలలు అన్నవి ఏర్పడుతూ వచ్చాయి. ఓకేనా? ఏంటంటి వల్ల? సేంద్రియ పదార్థాలు. సేంద్రియ అంటే మొక్కల అవశేషాలు, జంతువుల అవశేషాలు, వీటికి సంబంధించిన వాటి ద్వారా ఏర్పడము. ఖనిజాలు మన భూమిలో దొరుకుతుంటాయి కదా, ఖనిజాలు పెట్రోలియము, ఇనుము, ఐరన్ ఇలాంటివి ఉంటాయి. అవి రూపాంతర శిలలు అంటే రాళ్ళు రూపం మార్చుకుంటూ మట్టిగా మారిపోవడం. ఇవి మనకు ఈ నేల ఏర్పడడానికి ప్రధానమైన కారణాలు. కొండ చర్యలు అనే ఒక ఉదాహరణ ఇచ్చాడు. ఎప్పుడైనా మనం ఇట కొండ ప్రాంతంలో వర్షాలు పడినప్పుడు ఆ కొండలు విరిగిపోయి ఇక్కడ ప్రాంతాల మీద, రోడ్ల మీద కానీ లేకపోతే కొన్ని ఇండ్ల మీద కానీ వస్తూ ఉంటాయి. ఇవి కొండ ప్రాంతాల్లో ఎక్కువ జరుగుతుంటాయి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం, హిమాచల్ ప్రదేశ్ అంటేనే కొండ ప్రాంతం. కిన్నార్ జిల్లాలో రికాంగ్ పియో సమీపంలో పాంజీ గ్రామంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇక్కడ చూడండి, కిన్నార్ జిల్లా ఏ ప్రాంతంలో ఉంది అంటాడు. అప్పుడైంది హిమాచల్ ప్రదేశ్లో.
ఈ హిమాచల్ ప్రదేశ్లో కిన్నార్ జిల్లాలో ఏ ప్రాంతంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి అంటారు? ఏంటి? పాంజీ గ్రామంలో. ఈ పాంజీ అనే గ్రామంలో కొండ చర్యలు విరిగిపడి చాలామంది చనిపోవడం అన్నది జరిగింది. ఈ పాంజీ గ్రామం ఏ జిల్లాలో ఉంది అంటారు? కిన్నార్ జిల్లా. కిన్నార్ జిల్లాలో రికాంగ్ పియో సమీపంలో ఈ పాంజీ గ్రామం ఉంది. ఇది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ కొండ చర్యలు విరిగి పడిపోవడంలో చాలామంది చనిపోయారు. ఇంకా ఇక్కడ ఏం లేదు నేర్చుకోవడానికి. ఇక్కడ చూడండి, నేల యొక్క స్వభావం. ఇప్పుడు మన భూమి ఉంటుంది చూసినా, భూమి లోపలికి పోయే కొద్దీ ఉంటుంది చూసినా, భూమి మన లోపలికి పోయే కొద్దీ చాలా లోతుగా ఉంటుంది కదా. ఆ నేల యొక్క స్వభావం ఫస్ట్ ఏంటంటే నేలలో మాతృశిల అని ఉంటుంది. భూమి లోపలికి పోతే దాన్ని ఆ రాయి మాదిరి గడ్డగట్టిన మాదిరి ఉంటుంది చూసినా, దాన్ని మాతృశిల అంటారు. దాని తర్వాత శైథిల్యం చెందిన శిలా పదార్థం అంటే ఇది ఉంది కదా, కాస్త శైథిల్యం చెంది ఇక్కడికి మారిపోవడం జరుగుతుంది. కాస్త ఈ పైకి రావడంతో ఇసుక, రాతి పొడి, బంకమట్టితో కూడుకున్న నేల ఏర్పడుతుంది. ఇక పైన ఈ చివర్లో ఒక నల్లగా ఒకటి కనపడుతుంది చూసినారా, దీన్ని ఏమంటారంటే పంట పండేది ఇక్కడే. ఈ పతలాని ఈ సన్నని పొర ఉంటుంది చూసినారా, అంటే అది మనకు రియాలిటీలో అయితే చాలా పెద్దగా కనపడుతుంది, మీటర్లలో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం మనకు ఒక చిన్న పలుసటి పొర ఉంటుంది చూసినారా, దీనిని ఏమంటే హ్యూమస్ అంటాం. గుర్తుపెట్టుకోండి. హ్యూమస్ అంటే ఏంటంటే మన పంట పండడానికి ఒక అద్భుతమైన నేలని ఏమంటారంటే హ్యూమస్. ఈ హ్యూమస్ ఎలా ఏర్పడుతుంది? ఇది వృక్షాలు మొక్కలతో కూడిన అవశేషాలతో ఏర్పడుతుంది. వృక్షాలు కానీ జంతువులు కానీ వీటి యొక్క అవశేషాలతో ఈ హ్యూమస్ అన్నది ఏర్పడుతుంది. ఏంటి హ్యూమస్ అంటే మన పంటలు పండించుకుంటున్న ఈ మృత్తికా నేలను ఏమంటారంటే పైన ఆ పొరను హ్యూమస్ అంటాం. మీకు తెలుసా? తెలుసు అంటే నేర్చుకోవాలి. ఇక్కడ ఒక సెంటీమీటరు మృత్తిక తయారు కావడానికి అంటే భూమి మీద ఒక సెంటీమీటర్, ఒకే ఒక సెంటీమీటర్ మృత్తిక ఏర్పడడానికి వందల సంవత్సరాలు పడతాయి. ఎందుకంటే ఆ ఆకులు ఇవన్నీ కుళ్ళిపోవాలి, నేలలో కలిసిపోవాలి, నేలతో కలిసి అది ఒక మృత్తిక మాదిరి ఒక్క సెంటీమీటర్ ఏర్పడడానికి వందల సంవత్సరాలు పడతాయి. ఓకేనా? నేలలు ఏర్పడడానికి ప్రధానమైన కారణాలు ప్రధానంగా మాతృశిల స్వభావం, వాతావరణము నేలలు ఏర్పడడానికి ప్రధాన కారణం. ఇక్కడ చూడండి, ఒక నేల ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ మాతృశిల యొక్క స్వభావము, అలాగే వాతావరణము, అక్కడ ఉంటున్న వాతావరణం, వర్షాలు కురసడము, ఎండ బీభత్సంగా ఎండ వల్ల రాళ్ళు పొలుసులు బారిపోయి మట్టిగా మారిపోవడం, ఇవన్నీ ఎన్నో రీజన్స్ ఉంటాయి. వీటిని మనము ప్రధాన కారణాలుగా మాట్లాడుకుంటాము. సరే, ఇక్కడ మనకు ఒక టేబుల్ మాదిరి ఒకటి ఇచ్చాడు చూడండి. మృత్తికా నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు అంటే ఒక నేల ఏర్పడడానికి ఏమేమి అంశాలు ప్రభావితం చేస్తాయి. ఒకటి ఏంటంటే మాతృశిల, ఇందాక చెప్పాను కదా, ఏ మట్టి ఏర్పడాలన్నా కానీ దీని మీదనే ఆధారపడి ఉంటుంది. మాతృశిల అంటారు దాన్ని. ఈ మాతృశిల యొక్క రంగు, మాతృశిల ఎర్రగా ఉన్నదనుకోండి, పైన మన నేలలు ఎర్రమట్టి నేలలు ఉంటాయి. మాతృశిల నల్లగా ఉన్నందుకు లోపల పైన మన నేలలు నల్లరేగడి నేలలు అయి ఉంటాయి. మాతృశిల యొక్క రూపము, దాని యొక్క రసాయనిక లక్షణాలు, అక్కడ దొరికే ఖనిజ పదార్థాలు, దీనిని మృత్తికను నిర్ణయించడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ భౌగోళిక ప్రదేశం. ఒకటి మాతృశిల, రెండోది భౌగోళిక స్వరూపం. భౌగోళిక స్వరూపం అంటే ఆ ప్రాంతం ఎంత ఎత్తులో ఉంది, ఏ వాలులో ఉంది అనేవి మృత్తిక ఏర్పాటును నిర్ణయిస్తాయి, మృత్తిక యొక్క ఏర్పాటును. నెక్స్ట్ వృక్ష జంతు జీవావరణము హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే వృక్షాలు ఎక్కువగా చనిపోయి దాని ఆకులు ఎక్కువగా రాలిపోతూ భూమిలో కలిసిపోతున్నాయి అనుకోండి, అది హ్యూమస్. హ్యూమస్ అంటేనే పంట పండడానికి అనుకూలంగా ఉన్న పైపొర. ఆ హ్యూమస్ ఏర్పడే రేటును ఇవి ఎంత వృక్షాలు జంతువులు అంతగా రాలిపోతే అంత బాగా రేటుతో పెరుగుతుంది హ్యూమస్ అన్నది. ఆ రేటును ప్రభావితం చేస్తుంది. కాలం చాలా ఇంపార్టెంట్. కాలం ఏంటంటే నేల పొర మందాన్ని నిర్ణయిస్తుంది. ఇప్పుడు మొక్కలు రాలిపోతూ దాని యొక్క వేస్ట్ వల్ల ఏమవుతుందంటే మృతిక ఏర్పడుతుంటుంది కదా. ఒక సంవత్సరానికి కొంత, రెండేళ్లకు, మూడేళ్లకు, ఐదేళ్లకు, 100, 1000, 10,000 సంవత్సరాలకు. అంటే ఈ కాలం ఏం చేస్తుంది, ఆ పొర యొక్క మందాన్ని తెలియజేస్తూ ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ది ఏంటంటే వాతావరణము. వాతావరణం ఉష్ణోగ్రత. ఆ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు రాళ్ళు పగిలి ఏమవుతుంటాయి, మృత్తికగా మారిపోతుంటాయి. వర్షపాతం శైథిల్య రేటు, వర్షపాతం ఎక్కువగా నదులు కొట్టుకొని వస్తుంటే ఆ వాటర్ కొండల దగ్గర ఆ కొండలు కూడా ఇసుక రేణువులుగా మారి మట్టిగా మారిపోతుంటాయి. ఇవన్నీ హ్యూమస్ యొక్క నిర్మాణాన్ని ప్రభావితం చేస్తాయి. అవి ఎలా నిర్మాణం అంటే ఇసుక నేలలుగా నిర్మించబడాలనా, బంకమట్టిగా నిర్మించబడాలనా, లేకపోతే ఎర్రమట్టి నేలగా ఎలా నిర్మించబడాలి అనేది ఈ వాతావరణం అనేది నిర్ణయిస్తుంది. ఎగ్జామ్లో ఎన్నిసార్లు ఏమని అడుగుతున్నాడంటే నేను ఇప్పుడు చెప్తాను, ఇవన్నీ చెరిపేసినాక మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఒకటి చెప్తాను. మృత్తికా నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలలో లేనిదేంటి అని అంటాడు. లేనిదేంటో అది తెలియాలంటే మీకు ఉన్నదేంటో తెలియాలి. ఏంటంటే మాతృశిల యొక్క స్వభావము, భౌగోళిక స్వరూపము, వృక్ష జంతువులు జీవావరణాలు, అలాగే కాలము వాతావరణం. కాలము వాతావరణం కూడా దీని యొక్క నిర్మాణాన్ని ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ నేల క్షీణత, దీనిని మృత్తికా క్రమక్షయము సంరక్షణ పద్ధతులు. మృత్తిక అంటే ఏంటి మనం చెప్పాం, నేల యొక్క పైపొర. ఈ పైపొర కొట్టుకుని పోయింది అనుకోండి, మనకు పంటలు సరిగా పండవు. అందుకోసమే నేల యొక్క పైపొర కోతకు గురి కాకుండా మనం కొన్ని పద్ధతులు పాటిస్తాం, వాటిని సంరక్షణ పద్ధతులు అంటారు. నేల యొక్క పైపొర కొట్టుకొని పోకుండా పోయినసారి ఈ వీటిలోంచి క్వశ్చన్స్ అడిగాడు. ఈ ఏంటి ఒక్కొక్కసారి మనం వాడే ఆ పద్ధతులు ఏంటో ఒక్కొక్కటి చూసుకుంటూ ముందుకు వద్దాము. మొత్తం ఎన్ని 6 ఉన్నాయి. ఫస్ట్ది మృత్తిక అంటే నేల సంరక్షణ పద్ధతులు కింద ఉన్నాయి. ఒకటి మల్చింగ్. ఫస్ట్ దీన్ని ఒక్కొక్క పాయింట్ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, మీరు జాగ్రత్తగానే. మల్చింగ్ అంటే ఏంటంటే మొక్కల మధ్య ఉన్న ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉంటుంది. ఇది నేలలో తేమను పట్టి ఉంచుతుంది. ఉదాహరణకు ఒక మొక్క ఇక్కడ ఉంది, ఒక మొక్కని ఇక్కడ ఏర్పాటు చేశాం, రెండో మొక్కని ఇక్కడ నాటాం, మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడ పొడవాటుగా రౌండ్గా ఉండే, దేనితో కూడినది, పొడవాటిగా రౌండ్గా ఉండే సేంద్రియ పదార్థాలతో నిండిన ఒక కట్ట, అంటే ఒక మట్టి లాంటి సేంద్రియ పదార్థాలు అంటే ఏంటి? సేంద్రియ పదార్థాలు అంటే ఇందాక చెప్పాను, మొక్కలు చెట్ల యొక్క వేస్టేజ్ ఉంటుంది చూసారా, వాటితో ఏమైంది ఒక పొర మాదిరి తయారైపోతాయి. అంటే ఇక్కడ ఏముంటుంది, ఒక మొక్కకు ఒక మొక్కకు మధ్య ఈ సేంద్రియ పదార్థాలతో ఏం చేస్తామంటామంటే మనం ఏర్పాటు చేస్తాం. ఇది ఏం చేస్తుంది, ఈ మట్టిలో తేమను పట్టి ఉంచడానికి ఉపయోగపడుతుంది, తేమను పట్టి ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇది మధ్యలో ఉండడం వల్ల ఈ ఇక్కడ ఉన్న నేల కొట్టుకొని పోకుండా సహాయం చేస్తుంది. దీన్నే మల్చింగ్ అంటారు. రెండోది కాంటూరు బారియర్స్. వాలు ప్రాంతాలలో, ఇక్కడ చూడండి, వాలు ప్రాంతాలలో రాళ్ళు గడ్డి మట్టితో వరుసగా కట్టలు కడతారు. ఈ కట్టలకు ముందు భాగంలో నీటిని సేకరించడానికి కందకాలు తవ్వుతారు. వీటిని కాంటూరు బారియర్స్ అంటారు. నేనే వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాంటూరు బారియర్స్ అంటే ఏంటంటే వాలు ప్రాంతాలలో, ఇప్పుడు చూడు, ఇది ఒక కొండ ప్రాంతం, ఇది ఒక కొండ ప్రాంతం. పైన వాటర్ వర్షం కురిసాయనుకోండి, వాటర్ ఓన్ స్పీడ్గా వచ్చేసరికి పైన ఉన్న మట్టి ఏమైపోతుంది, కొట్టుకొని పోతుంది కదా మామూలుగా అయితే. అందుకే ఈ కాంటూర్ బారియర్స్ అన్నవి ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి ఏం చేస్తారంటే ఈ రాళ్ళు గడ్డి మట్టితో వరుసలుగా, అంటే ఈ మూడింటి కలిపి రాళ్ళు గడ్డి మట్టి, రాళ్ళు గడ్డి మట్టితో ఏం చేస్తామంటే కట్టలు కట్టలుగా పేర్చడం అన్నది జరుగుతుంది. ఇక్కడ ఒక కట్ట, ఇక్కడ ఒక కట్ట, ఇక్కడ ఒక కట్ట, అక్కడ కట్టలు కట్టలుగా పేరుస్తాము. ఈ కట్టలకు ముందు భాగంలో ఈ కట్టలు ఉంటాయి చూసినారు, ఈ కట్టలకు ముందు భాగంలో కందకాలు తవ్వుతాం. కందకాలు అంటే గొయ్యిలు తవ్వుతాం లోపలికి. ఇప్పుడు వాటర్ వచ్చి ఈ గొయ్యి నిండి బయటికి రావాలి, గొయ్యి నిండి బయటికి రావాలి. అప్పుడు ఇలా మనం ఏం చేస్తాం అంటే ఇక్కడ మట్టి కొట్టుకోకపోకుండా కంట్రోల్ చేస్తాం. ఓకేనా. నెక్స్ట్ మూడోది rock dams. Rock dams, rock అంటేనే రాళ్ళు అని గుర్తుపెట్టుకోండి. కొండ పైభాగం నుండి వచ్చే నీటి ప్రవాహం వేగంగా తగ్గించడానికి కేవలం రాళ్లతో కడతాడు. ఇది నష్ట తీవ్రతను తగ్గిస్తుంది. ఓన్లీ రాళ్లతో కట్టేది రాక్ డ్యామ్స్. అలాగే రాళ్ళు గడ్డి మట్టి మూడింటిని ఉపయోగించేది కాంటూర్ బారియర్స్. కన్ఫ్యూజ్ కాకండి, రెండు దానిలకు రెండు వాళ్ళ ప్రాంతంలోనే ఉంటాయి, రెండు వాళ్ళ ప్రాంతంలో ఉంటాయి. ఓన్లీ రాళ్లతో అంటే రాక్ డ్యాము, రాళ్ళు గడ్డి మట్టి మూడు మెన్షన్ చేసినారంటే అది contour barriers. Next terrace farming, దీనినే సోపాన వ్యవసాయం అంటారు. ఇక్కడ చూడండి టెర్రస్ ఫార్మింగ్, మనం టెర్రస్ గార్డెనింగ్ అనే ఒక పేరు వింటాం. ఎందుకంటే ఇంటి మీద మొక్కలు పెంచడం టెర్రస్ గార్డెనింగ్, అది వేరు ఇది వేరు. ఓకే, అర్థమైందా? టెర్రస్ ఫార్మింగ్ ఇదేంటో చూద్దాం. దీన్నే సోపాన వ్యవసాయం అంటారు.
ఇది కూడా ఏంటంటే ఏటువాలు ప్రాంతంలో వెడల్పైన మెట్టు ఆకారంలో, వెడల్పైన మెట్టు అంటే మనకు గుడి మీదకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి చూసినారా, ఆ స్టెప్స్ను గుర్తుపెట్టుకొని నేను మళ్ళీ చెప్తాను. వెడల్పైన మెట్టు ఆకారంలో నేలను చదును చేసి, అంటే ఆ స్టెప్స్ మాదిరి నేలను లెవెల్గా చేసి పంటలు పండిస్తారు. ఇది ఉపరితల నీటి ప్రవాహాన్ని నేల కోతకు గురి కాకుండా చేస్తుంది. ఇక్కడ చూడండి, వీటిని టెర్రస్ ఫార్మింగ్ అంటారు. చూడడానికి ఎలా ఉన్నాయి ఇవి స్టెప్స్ మాదిరి ఉన్నాయి చూసినారా. ఈ స్టెప్స్లో ఒక ప్రదేశంలో బాగా లెవెల్గా చేసి ఆ లెవెల్ దాని మీద పంటలు పండిస్తారు, లెవెల్ దాని మీద పంటలు పండిస్తూ ఉంటారు. దీన్ని ఏమంటారంటే టెర్రస్ ఫార్మింగ్ అంటారు. ఓకేనా. దీనివల్ల కూడా మనం నేల కోతను నివారించవచ్చు. నెక్స్ట్ అంతర పంటలు. అంతర పంటలు అంటే ఏంటంటే అంటే ఇప్పుడు ఒక వరుసకు ఒక రకం కంది వేసాము, ఇంకొక వరుసలో మిరప వేసాము, ఇంకొక వరుసలో పత్తి వేసాము. అంటే వేస్తున్న ఈ పంటల మధ్యలో వేరేటి వేయడాన్ని ఏమంటారు అంటే అంతర పంటలు అంటారు సింపుల్గా. ఈ విధానంలో భిన్న రకాల పంటలను ఒకేసారి వేరు వేరు వరుసల్లో సాగు చేస్తాము. భిన్న రకాలమైన పంటలను వేరు వేరు వరుసల్లో సాగు చేస్తారు. ఇది నీటి ప్రవాహాలను నీళ్లు కొట్టుకోకపోకుండా కూడా కాపాడుతుందట. నెక్స్ట్ లాస్ట్ది షెల్టర్ బెల్ట్స్. షెల్టర్ బెల్ట్స్ అంటే ఏంటంటే ఆ గట్టు మీద చెట్లను పెంచడం, అంతే సింపుల్గా గుర్తుపెట్టు. కోస్తా ప్రాంతం అంటే ఏంది? సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతం. కోస్తా కానీ పొడి ప్రాంతాలలో గాలుల ఉధృతను తగ్గించి, ఎందుకంటే సముద్రం మీద నుంచి గాలులు ఓ అని వస్తుంటాయి. ఆ గాలులు ఏం చేస్తాయి? పైనున్న నేల ఎగిరిపోవడానికి, కొట్టుకోపోవడానికి కారణమవుతుంది. అందుకోసం ఈ గాలుల ఉధృతం తగ్గించి తద్వారా నేలను సంరక్షించడానికి మొక్కలను గట్లపై పెంచుతారు. దీన్నే షెల్టర్ బెల్ట్స్ అంటారు. షెల్టర్ బెల్ట్స్ అంటారు. ఓకేనా. ఇవన్నీ మనకు ఇక్కడ చూడండి, మృత్తికా క్రమక్షయానికి అంటే ఒక మృత్తిక కొట్టుకొని పోకుండా మనము ఏమేం పద్ధతులు ఫాలో అవుతున్నాం అంటే మొత్తం 6 పద్ధతులు ఫాలో అవుతున్నాం. ఫస్ట్ది ఏంటంటే మల్చింగ్, పేర్లు గుర్తుపెట్టుకోవాలి వీటిని, మల్చింగ్. రెండోది contour barriers, rock dams. Mulching అంటే ఏంటంటే ఒక మొక్కకు ఒక మొక్కకు మధ్య మొక్కల యొక్క వేస్ట్తో వాడి ఒక దాని మధ్య తయారు చేస్తారు, అది నీటిని పట్టి ఉంచుతుంది. కాంటూర్ బారియర్స్, ఇది కూడా వాలు ప్రాంతం. బారియర్స్ అనగానే రాళ్ళు, గడ్డి, మట్టి మూడు దానిలతో కలిపి ఏర్పాటు చేస్తాం. రాక్ డ్యామ్స్ అంటే ఓన్లీ రాళ్ళతో ఏర్పాటు చేస్తాం. పైన కాంటూర్ బారియర్స్లో కందకాలు తవ్వుతాం, గొయ్యిలు తవ్వుతాం, కానీ ఇక్కడ గొయ్యిలు తవ్వము. Next terrace farming. Terrace farming అంటే ఒక మెట్టు ఆకారంలో చదును చేసి అక్కడ మనం పంటలు పండించడం అనేది జరుగుతుంది. అంతర పంటలు. అంతర పంటలు అంటే ఒక వరుస క్రమంలో వివిధ వరుస క్రమంలో వేరే రకాల పంటలు పండించడాన్ని అంతర పంటలు. షెల్టర్ బెడ్లు అంటే గాలి వృద్ధితను తగ్గించడానికి మనము గట్ల మీద చెట్లను పెంచడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక పాయింట్ కనిపించాలి. ఫస్ట్ నుంచి 5 అన్నీ నీటి ప్రవాహాల నుండి నేలను కాపాడేది, కానీ షెల్టర్ బెల్ట్లు ఒక్కటే గాలి ప్రవాహం నుండి నేలను రక్షిస్తాయి. అదే గుర్తుపెట్టుకోండి. మిగతా ప్రదేశాలు ఈ పైన చెప్పుకున్న 5 ఉన్నాయి చూసిన 5 అన్నీ నీటి ప్రవాహం నుంచి, ఇది మాత్రం గాలి నుండి, గాలి ఉధృత ద్వారా నేలను రక్షించుకోవడానికి. నెక్స్ట్ నీరు. నెక్స్ట్ నీరు గురించి చెప్తాను. ఇందాక నేలల గురించి చెప్పినా, ఇప్పుడు నీరు గురించి. నీరు ఒక ముఖ్యమైన పునరుత్పాదకమైన సహజ వనరు. పునరుత్పాదకం అంటే భూమిలో వాటర్ తగ్గిపోతున్న ఇంకో వర్షం ద్వారా మళ్ళీ ఏమైతే ఫిల్ అవుతూ ఉంటుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంటుంది, ఇక్కడ ఫిల్ అవుతుంటుంది, వెళ్ళిపోతుంటుంది, వస్తుంటుంది. అందుకే దీన్ని పునరుత్పాదక సహజ వనరు అంటారు. మనం నివసిస్తున్న నీటిలో మంచినీరు భూమిపై కేవలం 2.7% మాత్రమే ఉంది. ఈ ప్రపంచంలో నీరు ఎంతో ఉంది, కేవలం మనం తాగడానికి ఉపయోగించే మంచినీళ్ళు ఎక్కడుంది? 2.7% ఉంది. ఈ నీటిలో కూడా దాదాపు 70% అంటార్కిటికా, గ్రీన్లాండ్ పర్వత ప్రాంతాల మంచు పలకలలో హిమనీ నదాల రూపంలో ఉండిపోయింది. మనకున్నదే 2.7% మంచినీరు ప్రపంచవ్యాప్తంగా, మిగతా అంటే సముద్రంలో ఉప్పు నీరు. ఈ మంచినీళ్ళలో కూడా చాలా వరకు అంటార్కిటికా, ఆర్కిటికా ప్రాంతాల్లో గడ్డగట్టిపోయినది, హిమాలయ ప్రాంతాల్లో గడ్డగట్టిపోయినది ఎక్కువగా ఉంది. ఎంత ఉంది అక్కడ గడ్డగట్టిపోయిన మంచినీళ్ళు? 70% ఉంది. ఓకేనా? నెక్స్ట్, కేవలం 1% మంచినీరు మాత్రమే మానవ వినియోగానికి అందుబాటులో ఉంది. ఇక్కడ 2.7% మంచినీళ్ళు ఉన్నాయి. మనకు ఉపయోగపడుతున్నది ఎంత? కేవలం 1%. 99% అసలు మనం వాటర్ని ఏ విధంగా ఉపయోగించుకోవట్లేదు. ఓకేనా? క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్, మీకు తెలుసా? తెలుసు అంటే తెలుసుకుందాం, తప్పేముంది, ఎందుకంటే వీటిలోంచి వస్తాయి ఎగ్జామ్కు. 1975 1975 సంవత్సరంలో ఒక మనిషి యొక్క సగటు నీటి వినియోగం, ఒక్కొక్కడు ఒక మనిషి సగటున ఎంత నీళ్లు వాడతాడు అంటే 3850. ఇది చాలాసార్లు అడిగాడు. 3850, 3850 CUKM per year. ఒక సంవత్సరానికి 3850. పేరు నెంబర్ గుర్తుపెట్టుకొని 3850, 3850. ఎప్పుడు? 1975కు అంత వాటర్ వాడేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రజెంట్ 2000 సంవత్సరంకి వచ్చేసరికి ఇది ఎంత పెరిగిపోయింది? 6000కి పెరిగా, అంటే డబల్ అయిపోయింది. అంత వాటర్ను మనము ఒక సంవత్సరంలో ఒక్కొక్కడు వాడుకుంటూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ మీకు తెలుసా ఒక పాయింట్ ఉంది, ఇది మిస్ కాకూడదు. ఎన్నోసార్లు దీని గురించి కూడా అడిగాడు, మిస్ అయిపోతే మనం బలైపోతాం. బొట్టు బొట్టు కారే ఒక నీటి కొళాయి వల్ల సంవత్సరానికి 1200 లీటర్ల నీరు వృధా అవుతుంది. మన ట్యాప్లోంచి ఒక్కొక్క చుక్క, ఒక్కొక్క డ్రాప్, ఒక్కొక్క డ్రాప్ కారిపోతుంటుంది చూసారా. సంవత్సరానికి ఎన్ని లీటర్? 1200 లీటర్లు.
వాటర్ ఏమవుతుందంటే వేస్ట్ అయిపోతూ ఉంటుందట. నెక్స్ట్ ఇక్కడ ఏం లేదు. మీకు తెలుసా? నీళ్ళు తెలుసా అంటే తెలుసుకోవాలి. ఇది పోయినసారి డిఎస్సిలో అడిగాడు, చాలా ఇంపార్టెంట్. నీటి మార్కెట్ గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా అంటే నీటి మార్కెట్ అన్నది కూడా అంటే నీళ్లను కొనడము అమ్మడము, ఇది జరిగే మార్కెట్ని ఏమంటారంటే నీటి మార్కెట్. ఇది ఎక్కడుంది నీటి మార్కెట్? సౌరాష్ట్ర ప్రాంతంలో అమ్రేలిలో. పోయినసారి ఏమన్నా అడిగారు, నీటి మార్కెట్ ఎక్కడ ఉంది అన్నారు. సౌరాష్ట్ర ప్రాంతంలో అమ్రేలిలో ఉంది. ఇక్కడ 1,25,000 మంది జనాభా, దాదాపు అందరూ దగ్గరలోని తాలూకా కేంద్రాలలో నీటి మార్కెట్లోని నీటిని కొనుగోలు చేస్తారు. 1,25,000 మంది దగ్గర మార్కెట్కి వెళ్ళి అక్కడ వాటర్ కొంటారంట. దీన్నే నీటి మార్కెట్ అంటే. ఎక్కడుంది ఇది? సౌరాష్ట్ర ప్రాంతంలో అమ్రేలిలో. అంటే వాళ్ళకు వాటర్ కరువు చూడండి ఎంత ఏ స్థాయిలో ఉందని చెప్పడానికి. మీకు తెలుసా? తెలుసా అంటే తెలుసుకోవాల్సిందే. భవిష్యత్తు అవసరాల కోసం ఇంటి పై కప్పు నుండి పడే వర్షపు నీటిని సేకరించి నిల్వ చేయడం ఒక మంచి పద్ధతి. మన స్లాబ్ మీద కానీ రేకుల మీద కానీ వర్షం పడింది అనుకోండి, దాన్ని నిల్వ చేసుకుంటే చాలా మంచిదట. 2 గంటల పాటు కురిసిన వర్షం వల్ల ఒకేసారి 8,000 నీటిని పొదుపు చేయొచ్చట. 2 గంటల పాటు వర్షం కురిసింది అనుకోండి, అందులో మనము ఎన్ని వేల లీటర్లు పొదుపు చేయొచ్చు అని అడుగుతాడు. 8,000 లీటర్లు. ఇక్కడ 8,000 అన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పైన ఎంత 12,000 లీటర్ల చుక్క చుక్క వల్ల వేస్ట్ అయిపోతుంది. 1200, ఇక్కడ 8,000, 1200 8,000, 1200 8,000. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఇంకా నేర్చుకోవాల్సిన ఏమన్నా ఉన్నాయి? ఇంకేం లేదు. ఇవన్నీ వన్యప్రాణులు, ఇవన్నీ మనకు అక్కర్లేదులేండి. ఇదంతా ఏం లేదు. ఇక్కడ ఒక పాయింట్ చూడండి, మీకు తెలుసా? తెలుసా అంటే తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, బ్రహ్మ కలమం అన్నది ఒక ఔషధ మొక్క. బ్రహ్మ కమలం అన్నది ఏంటి అని అడిగితే అది ఒక ఔషధ మొక్క. మీకు తెలుసా? ఇక్కడ తెలుసుకోవాలి అనేది ఒకటి ఉంది, చూద్దాము. మన దేశంలో పశువులకు నొప్పి కోసం వాడే డైక్లోఫెనాక్, పోయినసారి ఏ టెట్లో ఏమని అడిగాడంటే పశువుల నొప్పి కోసం వాడే మందు ఏంటి అన్నాడు. డైక్లోఫెనాక్ గుర్తుపెట్టుకోండి. పశువులకు నొప్పి తగ్గడం కోసం హాస్పిటల్లో అంటే పశు వైద్యశాలలో వాడుతున్నది ఏంటంటే డైక్లోఫెనాక్. దీనికే మరొక పేరు ఏంటంటే ఆస్పిరిన్ లేదా ఐబ్రూఫెన్ అని కూడా అంటారు. డైక్లోఫెనాక్ మరొక పేరు ఆస్పిరిన్, ఐబ్రూఫెన్ అనే మందు వల్ల అవి చనిపోయినప్పుడు, ఇప్పుడు దానికి మందు ఎక్కించాము, లోపల డైక్లోఫెనాక్ ఉంది, ఆ జంతువు అది గేదె కానీ ఆవు కానీ ఏదైనా చనిపోయింది. చనిపోయిన తర్వాత మనం ఏం చేస్తాము, ఆ ఎక్కడో దూరంగా తీసుకుని వెళ్ళి పడేస్తాం. పడేసిన తర్వాత ఆ పడేసిన వాటిని రాబందులు తిని కిడ్నీ వ్యాధులకు గురై చనిపోతున్నాయట ఈ రాబందులు పాపం. అంటే రాబందులు ఏ దాని వల్ల చనిపోతున్నాయి అంటే పశువులకు వాడిన డైక్లోఫెనాక్ వల్ల. వీటికి ఏ రోగం వస్తుంది అని అడుగుతారు, కిడ్నీ సంబంధమైన వ్యాధులు వచ్చి పాపం ఈ రాబందులు అన్నవి చనిపోతూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు.
నెక్స్ట్, టండ్రా ప్రాంతాలలో నాచు, లైకెన్ వంటి మొక్కలు పెరుగుతాయి. టండ్రా ప్రాంతంలో ఎలాంటి మొక్కలు పెరుగుతాయి అంటాడు? నాచు, లైకెన్ వంటి మొక్కలు పెరుగుతాయి. ఇవన్నీ మనకు అక్కర్లేదు, అస్సలు ఏమి యూస్ అవసరం. ఇక్కడ చూడండి పదకోశం. పదకోశంలో నేషనల్ పార్క్ అని పేరు ఏంటుంటాం చూసినారా? ఏంటి నేషనల్ పార్క్ అంటే ఏంటంటే ప్రస్తుతము భవిష్యత్తు తరాల కోసం, ప్రజెంట్ భవిష్యత్తు తరాల కోసం ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పర్యావరణ వ్యవస్థను కాపాడడం కోసం సహజ సిద్ధంగా ఏర్పడిన ప్రాంతాన్ని మనం ఏమంటాం అంటే నేషనల్ పార్క్ అంటాం. ఓకేనా? అంతర్జాతీయ సంస్థ సైట్స్, ఇక్కడ చూడండి CITES TES, దీనిని విస్తరించి రాయండి అని ఎన్నిసార్లు అడుగుతున్నాడో అందుకోసమే గుర్తుపెట్టుకోండి. CITES అంటే ఏంటంటే convention on international trade in endangered species. Convention on international trade in endangered species, దీన్ని సైటెస్ అంటే ఏంటి? కొన్ని రకాల పక్షులు జంతువులతో వ్యాపారం చేయడాన్ని నిషేధించింది. ఏనుగులతో వ్యాపారము, సింహాలతో వ్యాపారం, వీటిని ఈ వ్యాపారం చేయడాన్ని నిషేధించిన ఇంటర్నేషనల్ సంస్థ ఏంటంటే సైట్స్, CITES, CITES అంటారు, సైట్స్ అనుకుంటారు, ఏమన్నా అనుకోండి. మీకు తెలుసా? తెలుసు అంటే తెలుసుకుందాం. ఈ సైట్స్ అనేది ప్రపంచ దేశాల మధ్య జరుగుతున్న ఒక అంతర్జాతీయమైన ఒప్పందం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతర్జాతీయ వ్యాపారంలో వన్యప్రాణులు, అడవి ప్రాణులను, వన్యజాతులకు ఉనికి ఎలాంటి ప్రమాదం ఏర్పడకూడదు. దాదాపు 5,000 రకాల వన్యప్రాణులను, 28,000 రకాల వృక్ష జాతులను కాపాడడమే దీని యొక్క లక్ష్యం. 5,000 జంతువులను, 28,000 వృక్ష జాతులను. ఇక్కడ చూడండి, నేల ఏర్పడడానికి క్రింది వాటిలో కారణం ఏంటి? నేల ఏర్పడడానికి కారణం ఏంటి? మనం ఇంతకుముందు తెలుసుకున్నాము. సమయము, సేంద్రియ పదార్థాలు, స్థలం యొక్క ఆకృతి అంటే కాదు. కానిది ఏది అని అడిగాడంటే ఇదే మన ఆన్సర్. నెక్స్ట్, ఏటవాలు ప్రాంతాల్లో నేల కోతను తగ్గించడానికి కింది వాటిలో సరైన పద్ధతి ఏంది? ఏటవాలు ప్రాంతంలో షెల్టర్ బెల్ట్స్, షెల్టర్ బెల్ట్స్ అంటే గాలి వల్ల, అది ఏటవాలు ప్రాంతం కాదు. మల్చింగ్, మల్చింగ్ అన్నది కూడా ఏంటి? మొక్కకు మొక్కకు మధ్య ఉండేది, ఇది కూడా కాదు. టెర్రస్ సాగని చూసినా ఇది మన ఆన్సర్. క్రింది వాటిలో పర్యావరణ పరీక్షకు అనుకూలంగా కానిది, అనుకూలం కానిది ఉపయోగంలో బల్బు స్విచ్ ఆఫ్ చేయడం, ఇది అనుకూలమైనది. ఉపయోగించిన వెంటనే నీళ్ళు కుళాయిని ఆపివేయడం షాపింగ్ తర్వాత ప్లాస్టిక్ వ్యర్థాలను పారవేయడం, ఇది అనుకూలమైనది కాదు. ఇక్కడ జతపరచండి అని వచ్చినాడు. భూమి యొక్క వినియోగం, భూమి యొక్క అంటే భూమి యొక్క ఉత్పాదకత వినియోగం. హ్యూమస్, ఇది చాలా ఇంపార్టెంట్. హ్యూమస్ అంటే ఏంటంటే నేలపై నిక్షిప్తమైన సేంద్రియ పదార్థాన్ని హ్యూమస్ అంటారు. అంటే పై పొరలో సేంద్రియ పదార్థం నిక్షిప్తమైనది దానిని హ్యూమస్ అంటారు. రాక్ డ్యాములు, రాక్ డ్యాములు అంటే నేల కోతను నివారించేవి. జీవావరణము, జీవావరణం అంటే శిలావరణం, జలావరణము, వాతావరణం అన్నిటితో రిలేషన్షిప్ ఉన్నదాన్ని జీవావరణం అంటారు. ఆల్రెడీ మీకు 6th క్లాస్లో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేం లేదు, అయిపోయింది ఇంతే. నెక్స్ట్ లెసన్లో మరి నెక్స్ట్ క్లాస్లో ఇంకా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.